కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఎన్నికల హామీలను వెంటనే నెరవేర్చాలని, లేదంటే అది ప్రజలను మోసం చేసినట్టే అవుతుందని మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ justice రాష్ట్ర అధ్యక్షులు షేక్ అబ్దుల్ రజాక్ అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఎంపీజే ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా షేక్ అబ్దుల్ రజాక్ మాట్లాడుతూ 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు ఎన్నికల హామీ మేరకు పెండ్లి కానుక, దుల్హాన్ పథకాలను అమలు చేసి 50,000ను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు చెందిన పేద కుటుంబాలకు అందించిందని గుర్తు చేశారు. దీనివల్ల ఈ వర్గాల పేదలకు ఎంతో ప్రయోజనం చేకూరిందన్నారు. అలాగే 2024 ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే దుల్హాన్ పథకం కింద 1 లక్ష అందిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిందని తెలిపారు. అయితే ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఆ హామీ అమలుపై ఎలాంటి చర్చ కూడా లేకపోవటం ఆ వర్గాలను మోసం చేయడమేనని ఎంపీజే అభిప్రాయపడుతుందన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో పేద ప్రజలు ఉపాధి లేక ఇతర రాష్ట్రాలకు వలస వెళుతున్న పరిస్థితి నెలకొందని, కూటమి ప్రభుత్వం తన ఎన్నికల హామీ మేరకు దుల్హాన్, పెండ్లి కానుక పథకాలను వెంటనే ప్రారంభించి పేద కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీజే ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ కాసిం, పట్టణ అధ్యక్షులు షేక్ నాగూర్ మీరావలి, ఉపాధ్యక్షులు సయ్యద్ మస్తాన్ వలీ, మాజీ పట్టణ అధ్యక్షులు షేక్ అమీర్, పట్టణ కార్యవర్గ సభ్యులు షేక్ నూర్ మహమ్మద్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు రాష్ట్రంలో అధికారంలో చలాయిస్తుంది. అందులో భాగంగా మైనార్టీలకు ఎన్నో ఎన్నికల హామీలు ఇచ్చారు. అందులో భాగంగా దుల్హన్ పథకాన్ని, పెళ్లి కానుకను ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ ఇంతవరకు 2 సంవత్సరాలు కాలం గడుస్తున్నా ఇంతవరకు ఇవ్వకపోవడం శోచనీయం. అందుకు మేము చాలా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు ఖచ్చితంగా అమలు పరచాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి వెంటనే దుల్హన్ పథకాన్ని ఇచ్చి పేద కుటుంబాలను వారి పెళ్లి కానుక ఇచ్చి దుల్హన్ పథకాన్ని అమలు పరచాలని movement for peace and justice తరఫున మేము కోరుతున్నాను.